సోమిరెడ్డి గారు.
నమస్కారం అధ్యక్ష. ఇది అధ్యక్ష, ఒకప్పుడు థర్మల్ పవర్ ప్లాంట్ కోసం 2600 ఎకరాలు రిలయన్స్ తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అది మనకు తెలుసు, 2006-7లో జరిగింది 2600 ఎకరాలు. అంటే ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇంచుమించు 18-19 సంవత్సరాలు అక్కడ ఆ పొలం ఖాళీగా ఉండిపోయింది అధ్యక్ష. ఇప్పుడు ఎకరాకి 30,000 వేసుకున్నా 2600 ఎకరాలు ఇంచుమించు సంవత్సరానికి ఆదాయం 30,000 వేసుకున్నా 8-9 కోట్లు, ఆల్మోస్ట్ 19 ఇయర్స్. నేనేమంటానంటే మన ఇండస్ట్రియల్ పాలసీ రెండేళ్ల లోపల పరిశ్రమకు భూమి కేటాయిస్తే దాంట్లో పరిశ్రమ ప్రారంభం కావాలా, వాళ్ళు ఎంత పెద్దోడైనా కాదు, third year or fourth year. అటు కాకుండా ఇన్ని సంవత్సరాలు భూమిని పెట్టుకొని అక్కడ రైతులు, రైతు కూలీలు కడుపులు మార్చుకుంటూ ఉండటం అప్పుడు కూడా అధ్యక్ష 3 లక్షల ఎకరాకేనంటే అటు పోర్టుకు కానివ్వండి, జెన్కోకి కానివ్వండి, రిలయన్స్కి కానివ్వండి, ఆల్మోస్ట్ 7,000 ఎకరాలు. 3 లక్షలు అంటే నేను ఓడిపోయి ఉన్నా పోరాడి 7 లక్షలు 7,70,000 చేయించాం. ఆ రోజు వీళ్ళు మాట్లాడినారు ఈ కంపెనీలో వాళ్ళు, శంషాబాద్లో వస్తుంది 7,70,000 కని, అయినా మేము రాజీ పడలే. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి పోరాటాలు చేసి చేశాం. నేనేమంటానంటే ఇప్పుడు కూడా వీళ్ళు ఏమంటారు, 20 gigawatts wafer, 10 gigawatts cell, 5 gigawatts module in phases, తర్వాత బ్యాటరీ రిక్వైర్మెంట్ దానికి వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్, బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ 15 గిగావాట్స్. వీటికి వాళ్ళు 20,000 కోట్లు పెట్టుబడి పెడతామంటున్నారు అధ్యక్ష. బై 2029, 2029కి ఒక దాంట్లో 11,000 కోట్లు, ఒక దాంట్లో 9,000 కోట్లు. నేను కాదంటంలే, వీళ్ళు రిక్వైర్మెంట్ ఏంటంటే 2600 ఎకరాలు ఉంది కాబట్టి ఆ 2600 ఎకరాలు మాకు అవసరం అని పెట్టారు. నేనేమంటానంటే మంత్రి గారిని, యాక్చువల్ రిక్వైర్మెంట్ 2600 ఏకర్స్ ఉందా? ఉంటే వెల్ అండ్ గుడ్, 20,000 కోట్లు పెట్టుబడి వస్తుంది. అయితే ఉద్యోగాలు ఏమంటారంటే 800 నుంచి 1000, రెండో యూనిట్కి బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ 800 నుంచి 1000 మంది అంటున్నారు. దాంట్లో కూడా నేనేమంటానంటే స్కిల్స్, వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఇతర దేశాల నుంచో రాష్ట్రాల నుంచో కాకుండా top priority should be given to local అనేది నేను అక్కడ చూస్తున్న పరిస్థితులు, ఆ పోర్ట్ ఏరియా ఇవన్నీ నేను చూస్తున్నా అధ్యక్ష. ఇంకొకటి ఏంటంటే నేను ప్రభుత్వానికి ఈ రోజుకి కిసాన్ ఎస్ఈజెడ్ ఎన్నేళ్ళు అయిపోయింది? స్వర్గీయ పెళ్ళకూరు రామచంద్రారెడ్డి, పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు అదొక 2700 ఏకర్స్. అదంతా delta area, Somasila Penna delta area. ఇప్పుడు కృష్ణపట్నం SEZ around 7,000 acres, Mankur ఎస్ఈజెడ్లో ఇంకా పొలం ఉంది. అందుకని వాటిలో ఎట్లా ఇంట్రెస్ట్. ఇప్పుడు మీరు పాలసీ తెచ్చారు, మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. 10 ఎకరాలు క్లస్టర్ ఉన్నా, 100 ఎకరాలు ఉన్నా, 1000 ఎకరాలు ఉన్నా అది ప్రొక్యూర్ చేసి పెట్టి ఇండస్ట్రీస్ పెట్టాలని. నేనేమంటానంటే ఇక్కడ వేల ఎకరాలు ఉంది, వాటిని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలా, ఏ విధంగా చేసుకోవాలనేది దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. దీంట్లో యాక్చువల్ రిక్వైర్మెంట్ ఎంత ఉందో వాళ్ళకి పెట్టండి, మిగిలితే ఏదన్నా ఒక క్లస్టర్ కింద పెట్టమని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, కొద్దిగా బ్రీఫ్ హిస్టరీ ఏమంటే అధ్యక్ష, ఇది 2008లో 2635 acres land allot చేయడం జరిగింది. అప్పుడు అల్ట్రా మెగా పవర్ ప్రాజెక్ట్ పెడతామని చెప్పి 4000 మెగావాట్స్తో, అది వచ్చి ఇంపోర్టెడ్ కోల్, కంప్లీట్లీ ఇండోనేషియా కోల్తో ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో 4000 మెగావాట్స్ ప్లాంట్ పెట్టేదానికోసము ఈ 2635 acres కేటాయించడం జరిగింది. దాని భాగంగా ఒక ఏపీఐఐసి నుంచి ఒక 20 ఎకర్స్ ల్యాండ్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అది సీ వాటర్ లింకేజ్, అంటే వాళ్ళ కోల్కి తెచ్చుకునేకి ఆ లింకేజ్ కోసం. బట్ అన్ఫార్చునేట్లీ I think 2011లో వాళ్ళు ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండోనేషియా వాళ్ళు ప్రొహిబిట్ చేయడం జరిగింది. అంటే ఒక మినిమం ప్రైస్ అనేది పెట్టాలని చెప్పి ఉద్దేశంతో వాళ్ళు డిసైడ్ చేసిన తర్వాత ఈ ప్లాంట్ వయబుల్ కాదని చెప్పి వాళ్ళు రిలయన్స్ వాళ్ళు ముందుకు పోలేదు. సో అది అట్లే అక్కడికి ఆగిపోయిన తర్వాత మన లాస్ట్ టైం గవర్నమెంట్లో 2021లో రిజంప్షన్ చేయాలని చెప్పి నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు రెజ్యూమ్ చేసేసారు. దానికి పైన they went to high court, writ వేసుకొని హైకోర్టు పోతే స్టేటస్ కో ఇవ్వడం జరిగింది 21లో. దాని తర్వాత 2023లో వాళ్ళు ముందుకు వచ్చి గ్రీన్ హైడ్రోజను, గ్రీన్ అమోనియా ఈ ప్లాంట్ పెడతామని చెప్పి డిపిఆర్ ప్రపోజల్ చేసుకొని వచ్చి అప్పుడు ఎస్ఐపిసికి ఎస్ఐపిబిలో క్లియర్ అయ్యి ఆ ప్రాజెక్ట్కి గ్రాంట్ చేయడం జరిగింది. అంటే ఫర్దర్ ఇది పోండి అని చెప్పి లాస్ట్ గవర్నమెంట్లో డిసైడ్ చేయడం జరిగింది. మరీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ 12న, నవంబర్ 12న వాళ్ళు వచ్చి ప్రపోజల్ ఏం చెప్పారంటే, అది కూడా మాకు వయబిలిటీ అయితా లేదు, మేము ఇప్పుడే సభ్యులు చెప్పినట్లు గ్రీన్ అమోనియా, గ్రీన్ హైడ్రోజన్ కూడా వర్కౌట్ కాదు, కొత్త project integrated solar ingot wafer cell and module manufacturing facility పెడతాము, బ్యాటరీ యూనిట్ పెడతాము అని చెప్పి ముందుకు వచ్చి ఓ డిపిఆర్ రెడీ చేసి దాదాపు 20,000 కోట్లతో ఓ డిపిఆర్ రెడీ చేసి మనకి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. బట్ పాయింట్ వచ్చి ఇప్పుడు అంత లోపల మనము పార్క్స్ పాలసీ కూడా రావడం జరిగింది. సో ఈ పార్క్స్ పాలసీతో పాటు వాళ్ళు ఒకవేళ మొత్తం 2600 ఎకర్స్ ఒకవేళ వాళ్ళు ఈ ప్లాన్ పెట్టేది డిపిఆర్ పర్ఫెక్ట్ అయ్యి ఎస్ఐపిసిలో క్లియర్ అయ్యి మన వాళ్ళంతా చూసి అఫీషియల్స్ పర్ఫెక్ట్ ఉంది అంటే ఆ 1000 ఎకర్స్కి ప్లాన్ చేస్తాం ఇచ్చేది. మిగతా 1600 ఎకర్స్ పార్క్ పాలసీ ప్రకారము ఏదైతే 3 మెథడ్స్ ఉన్నాయి, ఒకటి గవర్నమెంట్ కంప్లీట్ ఉంటే ఒక కేటగిరీ కింద వస్తుంది, గవర్నమెంట్ ప్లస్ ప్రైవేట్ వాళ్ళది ఉందంటే ఒక కేటగిరీ వస్తుంది, ఒకటి ప్రైవేట్ కంప్లీట్ ఉంటే ఒక కేటగిరీ వస్తుంది అధ్యక్ష. సో ఈ కేటగిరీ ప్రకారము వాళ్ళు ఒకవేళ అయితే ఆ కేటగిరీ ప్రకారము మనకి ఏదైతే పాలసీ ఇచ్చామో పార్క్స్ పాలసీ దాని కింద ఎలిజిబుల్ అయితే బ్యాలెన్స్ ల్యాండ్ అలొకేషన్ అనేది జరుగుతుంది. లేదంటే ఈ 1000 కోట్ల ఈ 1000 ఎకరాలది ఏదైతే సోలార్ది ఇది చెప్పారో అది వర్కౌట్ చేసి ఎలిజిబుల్ అవుతుంది అంటేనే ఫర్దర్ పోతాం. అండ్ ఇదే కాకుండా ఎక్స్టెన్షన్ ఆఫ్ టైము మిగతా వాళ్ళకు కూడా ఒక టైం లైన్స్ పెట్టి చేయండి ప్రాజెక్ట్స్, లేకపోతే ప్రతి ఒక్కరు ల్యాండ్స్ తీసుకొని దానికి ముందు సాగకుండా పోతా ఉంది అని చెప్పినారు. కాబట్టి మేము కూడా ఈ మధ్యనే రివ్యూ చేసినాం అధ్యక్ష. దాదాపు 20 ఎకర్స్ పైన ఉండేవి ఏమేమి ఉన్నాయి టోటల్, ఎవరు అయితే వాళ్ళు చెప్పిన డిపిఆర్ ప్రకారం ప్రాజెక్ట్ చేయకపోతే ఫర్దర్ ఎట్లా స్టెప్స్ తీసుకోవాలా, క్యాన్సిలేషన్ పోవాలా, లేకపోతే ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం ఇస్తే పెనాల్టీస్ పడతాయి, దాన్ని వాళ్ళు పే చేసేది ఉంటుంది, లేదంటే క్యాన్సిలేషన్ పోయేదానికి ఉంటుందన్నమాట. సో ఇవన్నీ ప్లాన్ చేశాము. ఖచ్చితంగా మైండ్లో పెట్టుకొని ఈ 1000 ఎకర్స్ది ఒకవేళ డిపిఆర్ ఎస్ఐపిసిలో క్లియర్ అయ్యి ఎస్ఐపిబిలో క్లియర్ అయ్యిందంటే దాని వరకు చేస్తాం, బ్యాలెన్స్ పార్క్స్ పాలసీ ప్రకారం పోతామని చెప్పి వివరణ ఇస్తున్నాం. Thank you.